హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరికీ శ్రీమాత్రే నమః. నవరాత్రుల స్పెషల్ వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కదా, అందరూ చూడాలని కోరుకుంటున్నా. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మీ పైన నా పైన ఉండాలని అయితే అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు అమ్మవారికి అయితే ఓడి బియ్యం పోసాను అన్నమాట. ఫిఫ్త్ డే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అవతారంలో ఉన్నారు అమ్మవారు. సో నేనైతే నిమ్మకాయల దండ అండ్ ఓడి బియ్యం అయితే పోసేసాను. దాని ప్రాసెస్ అయితే తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మరి మన అమ్మవార్ల పేరైతే చెప్పుకుందాము. నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ అవతారంలో అవతరిస్తారు అనేది అయితే మనం చెప్పుకుందాం అన్నమాట. సో ఫస్ట్ డే అయితే శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి, రెండవ నాడైతే శ్రీ గాయత్రీ దేవి, మూడవ నాడు అన్నపూర్ణాదేవి, నాలుగవ నాడు శ్రీ కాత్యాయని దేవి, ఐదవ నాడు శ్రీ మహాలక్ష్మీదేవి, ఆరవ నాడు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి, ఏడవ నాడు మహాచండీదేవి, ఎనిమిదవ నాడు శ్రీ సరస్వతీదేవి, తొమ్మిదవ నాడు శ్రీ దుర్గాదేవి, 10వ నాడు మహిషాసురమర్దిని, 11 రోజుల నాడు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అయితే అమ్మవారు అయితే మనకు దర్శనమిస్తారు. ఈ 11 రోజుల వ్యవధి అయితే భూలోకంలో మంచి కన్నుల పండగగా ఉంటుందన్నమాట. సో ఎక్కడ చూసినా అమ్మవారే కనబడుతూ ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కో రోజు ఒక్కో అవతారంలో చాలా బాగుంటుంది అన్నమాట. సో నేనైతే అమ్మవారి కోసం ఇక్కడ నిమ్మకాయల మాల అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎన్నన్నా నిమ్మకాయలు వేసుకోవచ్చు, ఎన్నన్నా అంటే 11, 21, 51, 108, ఇలా మనం ఎన్నన్నా వేసుకోవచ్చు. మన స్తోమతను బట్టి మనకు తోచినంత మనం అమ్మవారికి ఎలాంటి పూజనైనా ఎలాగైనా భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ 21 తీసుకున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఒక తెల్ల దారం అయితే తీసుకున్నాను అన్నమాట. మంచిగా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకోవాలి, అంటే నిమ్మకాయలు చాలా వెయిట్ ఉంటాయి కదా, వెయిట్ ఆపలేదు. సో మంచి గట్టి దారం అయితే తీసుకోవాలి. తర్వాత ఆ దారానికి పసుపు లేకపోతే గంధం అయితే రాసుకొని మంచిగా పచ్చగా అయితే ఆ తాడునైతే తయారు చేసుకోవాలి. తర్వాత మెల్లగా ఒక స్ట్రాంగ్ సూదితో అయితే ఈ నిమ్మకాయలను అయితే గుచ్చుకోవాలన్నమాట. అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తే చాలా మంచిది. నేను గత 2 ఇయర్స్ నుండి అయితే వేస్తున్నాను అన్నమాట నిమ్మకాయల దండ. కానీ ఓడిబియ్యం అయితే ఈ ఇయరే పోసాను, చాలా మంచిగా అనిపించింది. ఎందుకో నాకు ఓడిబియ్యం పోయాలన్న ఆలోచన వచ్చింది. సో నేనైతే అమ్మవారికి అయితే ఓడిబియ్యం అయితే పోసేసాను ఈరోజు. నిమ్మకాయలకైతే మంచిగా గంధం పసుపుతోనైతే బొట్లు పెట్టుకున్న శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు చాలా అలంకార ప్రియులు కాబట్టి సో మంచి అలంకారం అయితే అమ్మవారు మంచిగా సాటిస్ఫై అవుతారు. సో నేనైతే మంచిగా నిమ్మకాయల మాలను మంచిగా అలంకరించుకున్నాను. అమ్మవారు ఎంత మంచిగా అలంకరింపబడితే అంత బాగుంటారన్నమాట. ఇప్పుడు చూడండి మన నిమ్మకాయల మాల ఎట్లుందో కామెంట్ చేయండి. ప్లేట్ చాలా వెయిట్ ఉంది నాకు, అందుకే లేస్తలేదు, అందుకే చూపెడుతున్నా అన్నమాట. తర్వాత అయితే మనము ఓడిబియ్యం కలుపుతున్నాము. ఇప్పుడు కొన్ని రైస్ అయితే తీసుకున్నాను అన్నమాట. మన దగ్గర ఏ రైస్ ఉంటే ఆ రైస్ తీసుకున్నాను నేనైతే. మేము రెగ్యులర్గా తినే రైస్ తీసుకొని అందులో మంచిగా పసుపు అండ్ కొంచెం దీపారాధన చేసే ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. మంచి ఎల్లో కలర్లో వస్తాయి అన్నమాట బియ్యము. సో నేనైతే మంచిగా కలుపుకున్నాను.
అమ్మవారికి ఓడి బియ్యం పోస్తే మంచిదని చాలామంది అంటారు. సో ఈ ఇయర్ అయితే ఓడి బియ్యం పోసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. సో ఇక ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట మన ఓడి బియ్యము. ఈ ఓడి బియ్యంతో పాటు మనం ఇంకేం పెట్టాలి అని అడిగితే మన స్తోమతకు తగ్గట్టు ఏదైనా పెట్టొచ్చు. చీర, పూలు, గాజులు, అమ్మవారికి తాంబూలం అన్నీ పెట్టొచ్చు. లేదు చీర, రెండు బ్లౌజ్ పీసులు అండ్ గాజులు, పూలు, పండ్లు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే నా దగ్గర ఒక చీర ఉంటే అమ్మవారికి ఫస్ట్ టైం ఓడిబియ్యం పోస్తున్నా కాబట్టి చీరతో వద్దామనేసి అయితే నేను ఆ చీరను అయితే తీసుకున్నాను అన్నమాట. ఏదో మనకు తోచినంత, మనకున్నంత మనం అమ్మవారికి పెట్టుకుంటే మనం చల్లగా చూస్తుంది ఆ అమ్మవారు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసారు కదా, సో ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.